ప్రజెంట్ అయితే మనం తిరుపతిలో అయితే ఉన్నాము. తిరుపతి లో TGSRTC బస్సులు ఒక చోట వచ్చి అయితే ఆగుతాయి. మ్యాక్సిమం 90% బస్సెస్ అన్ని ఇక్కడే వచ్చి ఆగుతాయి. ఒక 10% బస్సెస్ మాత్రం బస్ స్టాండ్లు అయితే ఉంటాయి. అక్కడ శ్రీనివాసం కాంప్లెక్స్ ఉంది కదా, ఆడ ఒక సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ నుంచి స్ట్రైట్గా వస్తే ఒక జస్ట్ 2 మినిట్స్ వాకబుల్ డిస్టెన్సే. ఇలా లోపలికి ఎంట్రీ ఇస్తే మొత్తం కూడా TSRTC వాళ్ళైతే ఈ ప్లేస్ని అయితే అద్దెకు తీసుకొని బస్సెస్ అయితే ఇక్కడ హాల్ట్ అయితే ఇచ్చినారు. తిరుపతి నుంచి జగిత్యాల బండి లాంగ్ డిస్టెన్స్ బస్సు. కానీ ప్రజెంట్ 2 వీక్స్ నుంచి బస్సు అయితే రావడం లేదు. కానీ జనవరి 1 నుంచి అయితే మనకు రిజర్వేషన్ దాంట్లో అయితే అవైలబుల్గా ఉందని చూపిస్తున్నారు కాబట్టి నో ప్రాబ్లం. అలాగే తిరుపతి నుంచి మనకు బోధన్, తర్వాత నిజామాబాద్కు ఉంది, సంగారెడ్డికి ఉంది. చాలా లాంగ్ డిస్టెన్స్ అయితే ఉన్నాయి. హన్మకొండకు ఒక 2-3 బస్సులు ఉన్నాయి. అంటే సూపర్ లగ్జరీ కాకుండా మనకు ఇది రాజధాని ఏసీ బస్సు ఉంది. తిరుపతికి నుంచి హైదరాబాద్కి వయా కావలి నెల్లూరు మీద వెళ్ళే లహరి బస్సెస్ ఉన్నాయి. కర్నూలు కడప మీదుగా వెళ్ళే హైదరాబాద్కి వెళ్ళే లహరి ఏసీ బస్సులు కూడా ఉన్నాయి. చాలా లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ అయితే ఉన్నాయి. దుబ్బాక బస్సు ఒకటి ఉంది, దుబ్బాక టు తిరుపతి, అది లాంగ్ డిస్టెన్స్ బస్సే. నిజామాబాద్ ఆల్రెడీ చెప్పినాము. ఇంతకుముందు నర్సంపేట బస్సు ఉండేది, ప్రజెంట్ అయితే నర్సంపేట బస్సు కూడా లేదు. ఈ బస్సుతో పాటు కొన్ని ప్రైవేట్ బస్సులు కూడా తెచ్చి అయితే ఆపుతారు. తర్వాత కొల్లాపూర్ డిపో బస్సులు ఉన్నాయి, గద్వాల, మిర్యాలగూడ, ఆడ ఫ్రంట్లో కనపడుతున్న బస్సు మిర్యాలగూడ బస్సే. తర్వాత వేములవాడ నుంచి వచ్చే బస్సు అయితే ఉంది. కరీంనగర్ నుంచి అయితే స్పెషల్గా బస్సు అయితే లేదు, జగిత్యాల బస్సే. ఇంకా ఖమ్మం నుంచి కూడా లేదు. అలాగే జహీరాబాద్ నుంచి తిరుపతికి కూడా ఒక సూపర్ లగ్జరీ బస్ అయితే ఉంది. సంగారెడ్డి నుంచి ఉంది. హన్మకొండ ఆల్రెడీ చెప్పినాము, దుబ్బాక చెప్పేసినాము. ఇంకా లాంగ్ డిస్టెన్స్ బస్సులు తిరుపతి నుంచి అయితే చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఈ లహరి ప్లేస్లో మనకు గరుడ బస్సెస్ ఉండేది. ప్రజెంట్ లహరిగా అప్గ్రేడ్ అయితే చేసినారు. జస్ట్ నియర్ బై బస్ స్టాండ్లోనే ఉంటాయి ఈ హాల్ట్ అన్నీ కూడా. ఏమైనా డౌట్ ఉంటే మనము ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, అంటే బస్సు ఉందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది బస్ స్టాండ్ నుంచి. Thank you.